ఐక్యత, ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి.
కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే, పెన్షన్ విధానాన్ని వెంటనే, పెన్షన్ విధానాన్ని వెంటనే, ఎనర్జీ అసిస్టెంట్లను వెంటనే, ఎనర్జీ అసిస్టెంట్లను వెంటనే, అపరిమిత మెడికల్ పాలసీలను వెంటనే, అపరిమిత మెడికల్ పాలసీలను వెంటనే, అర్హతను వారికి వెంటనే, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want.
Contract కార్మికులను వెంటనే, కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే, కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే, సమాన పనికి సమాన వేతనాన్ని, సమాన పనికి సమాన వేతనాన్ని.
యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే, కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే.
విద్యుత్ రంగంలో ఉండే ఉన్నటువంటి సమస్యల పట్ల మేము స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. చాలా కాలంగా అడుగుతున్నాము, కానీ స్పందించట్లేదు. ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలంటున్నాము, అయినా కానీ స్పందించట్లేదు. చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి సమస్య ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము చెప్తా ఉండే పలకడం లేదు. ఇప్పటికీ చేయకపోతే అందరూ అదే విధంగానే రిటైర్డ్ అయిపోయి, అంటే కాంట్రాక్ట్ లేబర్గానే కాంట్రాక్ట్ కార్మికులుగానే రిటైర్డ్ అయిపోతారు. అదేవిధంగా మీటర్ రీడర్లు అని ఉన్నారు, వాళ్ళని కూడా తీసేయాలని ఉన్నారు. టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ చేస్తామంటారు, లేట్ అయితే జీతాలు కట్ చేస్తామంటారు. లైన్ మ్యాన్లకు ఒక లైన్ మ్యాన్కి ఐదు వందల ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, ఐదు వందల ట్రాన్స్ఫార్మర్లు రెండు కాలిపోయినా మీ జీతం కట్ చేస్తామంటారు. ఎస్ఓపి నా పేరుతో ఖర్చు చేస్తారు. రకరకాల వేధింపులు ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చినటివి ఎంప్లాయీస్కి వ్యతిరేకంగా అయిన చట్టాలను వెంటనే అమలు చేస్తారు. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్లను ఆ సమ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను అమలు చేయండి అంటే చేయరు. ఏమంటే అన్నిటికీ ఆర్థికంగా ఇబ్బంది అని అంటారు. ఆ జీతాలు కట్ చేయమంటే మాత్రం వెంటనే కట్ చేస్తారు. అనేక సమస్యలన్నీ నెలకొని ఉన్నాయి. మా సమస్యలు పరిష్కారం అయ్యేటంత వరకు మేము సమ్మెలో చేయాలనుకున్నాం. పదమూడవ తేదీ కూడా ర్యాలీ ఉంది, ధర్నా ఉంది విజయవాడలో. దాదాపు ముప్పై వేల మందితో మేము ధర్నా చేయాలని ఉన్నాం. అప్పటికీ స్పందించకపోతే పదహైదు తేదీ నుంచి సమ్మెలోకి వెళ్ళాలని ఉన్నాం. తెగేదాకా తాడోపేడో తేల్చుకోవాలనే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి కార్మికుడికి ప్రతి ఉద్యోగికి న్యాయం జరిగేటంత వరకు ఈ సమ్మె ఆగదని, ఇందుకు పూర్తిగా బాధ్యత ప్రభుత్వానిది, యాజమాన్యాలదని, ప్రజలందరూ కూడా మా అందరికీ సంపూర్ణంగా మద్దతు ఇచ్చి మా సమస్యల పరిష్కారం అయితే మీకు నాణ్యమైన సేవలు అందుతాయి కాబట్టి అందరూ సహకరించాలని మీ ద్వారా, మీడియా ద్వారా అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాం. నా పేరు రామలింగారెడ్డి. గత ప్రభుత్వంలోనూ జరగలేదు, అంటే ఇరవై సంవత్సరాలు అయింది జరక్క, రెండు పుష్కరాలు దాటిపోయింది, ఇప్పుడు అట్లే ఉంది. ఇప్పుడు ఇంత సీరియస్గా ఎందుకు చేస్తున్నారు, అప్పుడు ఎందుకు చేయలేదని చాలామంది అంటున్నారు. ఆ గవర్నమెంటు మాకు ఏం చేయలేదు, ఈ గవర్నమెంట్ ఏం చేయలేదు, అంత మునుపునేటి ఇంత మునుపునే. మేము అడిగేది ఏంటంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యి రిటైర్డ్ అయిపోతున్నారు, ఫ్రీ హ్యాండ్స్తో వెళ్ళిపోతున్నారు, జీవితం దారుణంగా ఉంది. మా వద్ద ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఉదయం మా దగ్గర పనిచేస్తున్నారు, రాత్రిలో ఆటోలు తోలుతున్నారు.
అదేవిధంగా రాత్రి డ్యూటీ ఉంటే ఉదయం బేల్దారి పనులకు పోతున్నారు. ఇంకా మిగతా చోట్ల వ్యవసాయానికి పోతున్నారు. ఈ విధంగా మరి ఒక అబ్బాయిని చూసాం, మావాడు ముస్లిం అబ్బాయి, పాపం అతనికి కొంచెం అనుభవం ఉందని ఉదయమే వెళ్ళి చూస్తే చికెన్ షాప్కి వెళ్తే అక్కడ చికెన్ కొడుతూ ఆ చికెన్ షాప్లో లేబర్గా పనిచేస్తున్నాడు. మరి ఎందుకంటే విద్యుత్ వ్యవస్థలో ఇంత కఠినమైన ఉద్యోగాలు చేస్తూ ఇంతమందికి సేవ చేసే మా జీవితాలను మెరుగుపరచడానికి ఎందుకు ఈ విధమైనటువంటి కఠినంగా ఉందో ప్రభుత్వాల్ని మేము మరీ మరీ డిమాండ్ చేస్తున్నాము. మేనేజ్మెంట్ వైఖరి సరిగా లేదు. మేనేజ్మెంట్ ఇప్పటికీ ఏ మేనేజ్మెంట్ అన్నా రానివ్వండి, వాళ్ళ స్వార్థం కోసం జస్ట్ మేమే పరిష్కారం చేస్తాం అనే ప్రభుత్వం వద్ద చెప్పేది మమ్మల్ని ఈ విధంగా టార్చర్ పెడతా ఉన్నారు. మా సమస్యలు పరిష్కారం చేయడం లేదు. అందువల్ల మేము ఏమంటున్నామంటే మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ప్రభుత్వం దగ్గర మేము ప్రభుత్వంతో చర్చలు జరుపుతాం. న్యాయంగా మాకు రావాల్సిన పరిష్కారం ఏంటో మేము చూసుకొని మాకు సరైన సమ్మతమైన పరిష్కారం జరిగితే మేము విత్డ్రా చేసుకుంటామని చెప్తాం.
అంటే మేనేజ్మెంట్ ఎందుకు తీసుకోలేదు?
అంతవరకు మేనేజ్మెంట్ స్వార్థం ఎక్కువైపోయింది. మేనేజ్మెంట్కు మెప్పు పొందడానికి వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాలన్నీ కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వాల దగ్గర ఇది చేస్తుంది. యాజమాన్యంలో అనేక లోటుపాట్లు ఉన్నాయి. పవర్ పర్చేజ్లో లోటు ఉంది. మాకు వాస్తవంగా ఏంటంటే ఎంత సప్లై మేము డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు వస్తుందో అన్నిటికీ మేము వసూలు చేస్తున్నాం. ప్రతి యూనిట్కి లెక్క చెప్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్ చేస్తున్నాం. మరి నష్టాలు వస్తాయంట, అది నష్టాలు వస్తాయని చెప్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్లు చేస్తున్నాము. దేశంలోనే అత్యధికమైనటువంటి శక్తివంతమైనటువంటి డిస్కమ్లుగా మా డిస్కమ్లు ఉన్నాయి. అవార్డులన్నీ కూడా వస్తున్నాయి మా కంపెనీలకు. మరి మా కాడికి వచ్చే వాళ్ళకి రివార్డులు ఇస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేదండి, ఇరవై సంవత్సరాలు పనిచేసినా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం అనేది. అటువంటి దారుణాలన్నీ విద్యుత్ వ్యవస్థలో ఉన్నాయి ఉద్యోగుల పట్ల. అందుకోసం మేము సమ్మెలోకి వెళ్ళ వెళ్తూ ఉన్నాం. పదమూడవ తేదీ విజయవాడలో ధర్నా ఉంది. ముప్పై వేల మందితోటి ధర్నా చేస్తున్నాం. ఉమ్మడి జిల్లాల నుంచి ఒక్కొక్క జిల్లా నుంచి దాదాపు పదహైదు వేల మంది వస్తున్నట్టు మా దగ్గర సమాచారం ఉంది. మన కడప జిల్లా నుంచి కూడా దాదాపు పదహైదు పదహైదు వందల మంది మేము ఇది ధర్నాకు అటెండ్ అవుతున్నాం. ఆ రోజు కూడా చూస్తాం, ప్రశాంతంగా నిరసనలు చేస్తాం. ఎక్కడ ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ అసౌకర్యం కల్పించాం. అదేవిధంగా మేము పదహైదో తారీఖు నుంచి సమ్మెలోకి వెళ్తామని ఉన్నాం. అయితే ఈ సమ్మెలోకి వెళ్ళేటప్పుడు మేము ఎటువంటి పొరపాట్లు చేయం, ప్రజలకు అసౌకర్యం కలిగే పనులు ఏం చేయం. అంటే విద్యుత్ సరఫరాలో మేము ఆఫ్ చేయడం కానీ, ట్రాన్స్ఫార్మర్ల వద్ద పొరపాట్లు చేయడం కానీ, లైన్లలో పొరపాట్లు చేయడం కానీ, స్టేషన్లలో పొరపాట్లు చేయడం కానీ చేయం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే విద్యుత్ వ్యవస్థలో డైలీ మేము చూస్తున్నాం, రొటీన్గా చేసే పని ఏంటంటే ఎక్కడైతే లైన్ ట్రిప్ అయిపోతుందో ఆ ప్రాంతం అంతా సప్లై అయిపోతుంది. ఉదాహరణకు ఒక లెవెన్ కేవీ ట్రిప్ అయిపోయిందంటే దాదాపు నాలుగైదు పల్లెలు అంధకారంలోకి వెళ్తాయి. ఒక thirty three K V line trip అయిందంటే నాలుగైదు మండలాలు అంధకారంలోకి వెళ్తాయి. అదేవిధంగా టౌన్లో ట్రిప్ అయిందనుకో ఒక పార్సిల్ ఒక విభాగం అంతా పోతుంది. దక్షిణ విభాగము అయితే దక్షిణ విభాగం ఎక్కడైతే అక్కడ ఆ విధంగా పోతుంది. మరి ఆ లైన్లను మరమ్మతు చేయాలంటే మాకేం పట్టింది?
కాబట్టి మేము అవన్నీ ఏమి చేయకుండా మేము కామ్గా ప్రశాంతంగా ఎక్కడ వాళ్ళం అక్కడ కూర్చొని ఆఫీసుల దగ్గర నిరసన తెలియజేస్తూ ఎటువంటి డ్యూటీలకు హాజరు కామని మేము తెలియజేస్తున్నాం. పరిష్కారం అయ్యేటంత వరకు సమ్మెలోనే ఉంటాం. పరిష్కారం అయ్యేటంత వరకు ప్రతి ఒక్కరి సమస్య పరిష్కారం కావాలా, కాంట్రాక్ట్ కార్మికుల సమస్య పరిష్కారం కావాలా, పెన్షన్ రాని వాడికి పెన్షన్ వచ్చే విధంగా కావాలా, అదేవిధంగా మెడికల్ పాలసీలు కా మాకు సరి నాణ్యమైనట్టు రావాలా. ఎనర్జీ అసిస్టెంట్ ఉన్నారు, వాళ్ళకు కూడా సర్వీసులు డిపార్ట్మెంట్.